నమస్తే, మీ కృష్ణమాచార్య jyothishaalayam, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం శ్రీ విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షం చవితి తిథి నాటి విశిష్టత మీకందరికీ తెలిసినటువంటిదే. ఆ రోజు వినాయక చవితి, సర్వ విఘ్నాల్ని తొలగించినటువంటి సిద్ధి వినాయకుణ్ణి ఆ రోజు మన గ్రామాల్లో అలాగే గృహంలో మనం ఈ యొక్క పూజా కార్యక్రమాలు అనేవి చేసుకుంటాం. అయితే ఆ యొక్క వినాయక చవితి ఏ సమయానికి మనం ఈ యొక్క పూజా కార్యక్రమాలు అనేది చేయాలి అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఆ రోజు సూర్యోదయం మనకి ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి. అయితే ఆ రోజు చవితి మనకి మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు చవితి తిథి అనేది ఉంటుందన్నమాట. ఆ రోజు మనం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు మనకి వర్జ్యం అనేది మధ్యాహ్న కాలంలో ఉంటుంది. అలాగే దుర్ముహూర్తం అనేది పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ప్రారంభమవుతుంది. అది పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క శుభ సమయాన్ని ఒకసారి చూద్దాం. ఉదయం ఐదున్నర నుంచి ఆరు గంటల ప్రాంతం మధ్యలో ఒక శుభ సమయం ఉన్నది. అంత ఉదయానికి అవకాశం లేనటువంటి మిత్రులకి ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఏడున్నరలోగా ఒక శుభ సమయం అనేది ఉందని చెప్పాలి. ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాలలోగా. మరలా అంటే ఇక్కడ మిత్రులకు చెప్తున్నటువంటిది ఏంటంటే, నేను కొన్ని శుభ సమయాల్ని అన్ని విధాలుగా చూసి మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. మళ్ళీ ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుంచి పది గంటల్లోగా ఒక సమయం, మరలా పదకొండు గంటల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల్లోగా ఒక శుభ సమయాన్ని మీకు ఇవ్వటం అనేది జరిగింది. పదకొండు గంటల ఏడు నిమిషాలు కూడా చక్కగా మంచి శుభ సమయంగానే మనం తీసుకోవాలి. మరొక్కసారి ఈ యొక్క శుభ సమయాల్ని పరిశీలన అనేది చేద్దాం. ఉదయం ఐదున్నర నుంచి ఆరు గంటల వరకు శుభ సమయం. అది వీలు కానటువంటి పక్షంలో ఉదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల్లోగా, మరలా తొమ్మిది పదిహేను నిమిషాల నుంచి పది గంటలలోగా, మరలా పదకొండు గంటల నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల్లోగా ఈ యొక్క వినాయక పూజా కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవటం సర్వత్రా శుభప్రదమన్నమాట. ఎందుకంటే మనకి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ఇక్కడ దుర్ముహూర్తం కూడా ప్రారంభం అవుతుంది. అయితే ఆబ్దికాలు చేసుకోవాలి అని అనుకుంటున్నటువంటి వారికి ఆ రోజు శూన్యతిథి కావున ముందు రోజు అంటే ఇరవై ఆరవ తేదీ మంగళవారం నాడు ఈ యొక్క చవితి తిథిలో పడుతున్నటువంటి ఆబ్దికాల్ని ఇరవై ఆరవ తేదీ చేసుకోవటం మంచిది. మీకు ఈ యొక్క వినాయక చవితి పూజా కార్యక్రమం మొత్తం చక్కగా వీడియో చేసి మీకు నా యూట్యూబ్ ఛానల్లో పెట్టడం అనేది జరిగింది. మీకు పూజా కార్యక్రమం సంపూర్ణంగా కావాలి కథ సహితం అనుకున్నటువంటి మిత్రులు దయచేసి నా ఛానల్లో చూడగలరు. ఇంకా మీకు ఎటువంటి సందేహాలున్నా చక్కగా కామెంట్లో తెలియచేయగలరు. దయచేసి మిత్రులు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి కొంత సహకారం అనేది అందిస్తారని ఆశిస్తూ ఉన్నా. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.